నా పేరు స్వరూప. నేను వర్ధన్నపేట ఎక్సైజ్ సిఐగా గత 1.5 ఇయర్ నుండి ఇక్కడ వర్ధన్నపేట స్టేషన్లో వర్క్ చేస్తున్నాను. రేపు ఈ AV NEWS చూస్తున్న ప్రేక్షకులకు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మరియు నాతోటి మహిళా మనులందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ మహిళా దినోత్సవంను ఒకప్పుడు శ్రామిక మహిళా దినోత్సవంగా జరుపుకునేవారు. ఆడవారు తమ ఓటు హక్కు కోసం, సమానత్వం కోసం ఎంతో సాధించి పోరాడి తెచ్చుకున్న ఈ దినము మనకు మహిళా దినోత్సవము. ఈ మహిళా దినోత్సవం రోజున, ఈ రోజున నేను నా అనుభవాలు పంచుకోవడానికి నాకు చాలా సంతోషంగా అనిపించింది. నేను మా కుటుంబ నేపథ్యము ఎంతో కష్టపడి మా తల్లిదండ్రులు నన్ను చదివించారు. వారి ఆశయాలను నెరవేరుస్తూ నేను ఈ రోజున గ్రూప్ 2లో ఉద్యోగం పొంది ప్రమోషన్ మీద వర్ధన్నపేట సిఐగా రావడం జరిగింది. నేను ఎంతో కష్టపడి మా తల్లిదండ్రుల ఆశయాలను నెరవేర్చడానికి ఎంతో కృషి చేశాను. ఈ తరం యువత ముఖ్యంగా జెంట్స్ అయినా లేడీస్ అయినా కూడా ఏం చేస్తున్నారు అంటే ఈ సోషల్ మీడియా ప్రభావంలో పడిపోయి వారి లక్ష్యాలు ఏమిటి అసలు ఎందుకు అనే వాటిని మర్చిపోయి చెడు అలవాట్లకు, చెడు వ్యసనాలకు బానిసై చదువును నిర్లక్ష్యం చేస్తూ సొసైటీలో అసలు ఒక గుర్తింపు లేకుండా మిగిలిపోతున్నారు. అది ఈ మధ్య నేను చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది. అలా కాకుండా ముఖ్యంగా మహిళలు కూడా మనం ఈ మహిళా దినోత్సవం కాబట్టి ముఖ్యంగా మహిళల కోసం మాట్లాడుకుందాము. మహిళలు ఏంది అని అంటే ఇంట్లో నుంచే, అంటే మనము మహిళ లేనిదే జననం లేదు, గమనం లేదు. సమాజంలో సగభాగమైన మనము పురుషుడితో సమానంగా ఈరోజు కూడా హక్కులను పొందలేకపోతున్నాం. ఏదో ఒక చోట, అంటే ఇంట్లో కానీ సమాజంలో కానీ ఏదో ఒక చోట ఏదో ఒక వివక్షతను ఎదుర్కొంటున్నాము. కానీ ఒకప్పుడు చదువు లేదు కాబట్టి అప్పుడు ఉన్న జనరేషన్ మహిళలు వివక్షను ఎదుర్కొన్నారు. కానీ ఈ రోజుల్లో కూడా ఇలాంటి విద్య ఉన్న ఇలాంటి రోజుల్లో కూడా మనము వివక్షను ఎదుర్కోవడము అనేది కరెక్ట్ కాదు. దానికోసం మనము మనం సమభాగము అనిపించుకోవడానికి మనకు ఉన్న ఒకే ఒక మార్గము విద్య. ఈ విద్య ద్వారా మనము ఈ ఎడ్యుకేషన్ ద్వారా మనము సమాజంలో ఉన్నత స్థానాలకు అధిరోహించి మరియు మనకు రావాల్సిన సమానత్వాన్ని కూడా మనం హక్కు ద్వారా పొందగలడానికి మనకు అవకాశం ఉన్నది. ఈ ఒక్క రోజునే మన మహిళా దినోత్సవాన్ని కాకుండా మనము ఏదో ఒక సంవత్సరానికి ఒక రోజు మహిళలను గుర్తించాలి అని అలా కాకుండా మనల్ని ప్రతిరోజు గుర్తించాలి, ప్రతి చోట కూడా గుర్తించాలి. మనము ఆ రకంగా గుర్తింపు తెచ్చుకోవాలి. దానికోసము విద్య అనేది చాలా తోడ్పాటును అందిస్తుంది. ఈ యువత కూడా వారి తల్లిదండ్రులు ఎంతో కష్టపడి చదివిస్తూ ఉంటారు. పిల్లలు మంచిగా చదువుకోవాలి, అది కావాలి ఇది కావాలి, నా కొడుకు నా బిడ్డ అని అనే ఉద్దేశం ఉంటుంది. వాళ్ళ ఆశయాలకు అనుగుణంగా మీరు ఏ రంగంలో మీ టాలెంట్ ఉంది అనేది ఉపాధ్యాయుల ద్వారా ఆ రంగంలో వాళ్ళు ఉన్నత స్థానానికి చేరుకొని ఆ రంగంలో మంచిగా మార్గంలో వెళ్ళి చదువు ద్వారా ఒక ఉన్నత స్థానాన్ని చేరుకుంటే సమాజంలో మనకు ఉన్న ఈ పురుష హక్కులు అనేవి ఆటోమేటిక్గా వచ్చేస్తాయి, సమానత్వం కూడా వస్తుంది. మనము ఏ రంగం ఏదైనా సరే, కష్టం ఎంత ఉన్నా సరే, మనము ఎందులో కూడా తీసిపోమని నిరూపించుకోవాల్సిన బాధ్యతగా మహిళలుగా మనకు ఎంతైనా ఉంది. అలాగా అందరూ కూడా నా యూనిఫామ్, ముఖ్యంగా నేను చెప్పదలుచుకున్నది యూనిఫామ్ సర్వీసు. ఇప్పుడు అందరూ నేను ఒక టీచర్ని, నేను ఒక లాయర్ని అని చెప్పుకోవాలి. కానీ అదే ఒక యూనిఫాములో ఉంటే ఎవరు మనల్ని మనం ఇది అని చెప్పుకోవాల్సిన అవసరం లేదు. మన యూనిఫామే మనకు గొప్పదనాన్ని, మనకు హుందాతనాన్ని తీసుకొస్తుంది. కాబట్టి మహిళలు కూడా ఒకప్పుడు అసలు యూనిఫామ్ సర్వీస్లో మహిళలు ఉండేవాళ్ళే కాదు. ఇప్పుడు ఇప్పుడు దాని గురించి తెలుసుకుంటున్నారు. తల్లిదండ్రులు కూడా వారికి యూనిఫామ్ సర్వీస్ అనగానే ఫస్ట్ పిల్లలకి ఇంట్రెస్ట్ ఉన్నా కూడా తల్లిదండ్రులు ఏం చేస్తుంటారు, ఏ వద్దు ఇట్లా అట్లా అని వాళ్ళని నిరుత్సాహపరుస్తుంటారు. అలా కాకుండా తల్లిదండ్రులు అనేవారు పిల్లలకు ఉన్న వారికి ఉన్న ఇంట్రెస్ట్ను కూడా గుర్తించి వారికి యూనిఫామ్ సర్వీస్లోకి వాళ్ళకు కూడా తన రావడానికి వాళ్ళకు కూడా సహాయకారం అందించాలి. ఈ రోజున ఉన్న చట్టాలను గురించి ప్రతి ఒక్కరు విద్య ద్వారా తెలుసుకొని చట్టాలను సద్వినియోగం చేసుకుంటూ ఈ మనము అన్నిట్లలో ముందంజలో ఉండాలి. ఆ యూనిఫాము అనేది కొంతమందే ఉంటాయి. ఇప్పుడు 10 మందిలో ఒక్కరు మాత్రమే యూనిఫామ్ వేసుకుంటారు. అది ఆ యూనిఫామ్ గొప్పదనం. అట్లా ఆ యూనిఫామ్ సర్వీస్లో రావడము అని అంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. అట్లా అందరూ కూడా ఇంకా మిగతా మహిళామణులు కూడా నేను చెప్పే ఈ దాని ద్వారా వాళ్ళు కూడా ఇన్స్పిరేషన్ పొంది యూనిఫామ్ సర్వీస్లోకి వచ్చి ఈ చట్టాల ద్వారా మాది ముఖ్యంగా ఇప్పుడు మాది అదేంటిది మాది కుటుంబ నిర్మూలన కోసము మేము చేయాల్సింది ఏంటంటే కుటుంబ నిర్మూలన కోసము మేము మా డిపార్ట్మెంట్ పని అది. మేము ఏం చేస్తాము, ఇప్పుడు నేను రోజువారీ భాగంలో భాగంగా ఈ గుడుంబ వలన కుటుంబాలు ఎంత వినాశనం అవుతున్నాయి అనేది నేను వెళ్ళిన ప్రతి చోట వాళ్ళకి చెప్తుంటా. అమ్మాయి దీనివల్ల ఇది తాగడం వల్ల ఆరోగ్యము అదవుతుంది, కుటుంబం చిన్న భిన్నం అవుతుంది, పిల్లలు చదువు పాడవుతుంది, అట్లా కాదు, ఇది మానుకోవాలి, మానుకొని పిల్లలను మంచిగా చదివించుకోండి, వేరే మార్గాన్ని ఎంచుకోండి, ఉపాధిని ఎంచుకోండి అని నేను నా ఫీల్డ్ మీద నేను ఈ గుడుంబ నిర్మూలన కోసము నా వంతుగా నేను కృషి చేస్తున్నా. ఈ మహిళలు కూడా అన్ని రంగాల్లో మేమేమి తక్కువ కాదు అనుకొని అన్ని రంగాల్లో కూడా దూసుకుపోవాలని చెప్పేసి ఇప్పుడున్న ఈ మనకున్న టెక్నాలజీని వాడుకొని అన్ని రంగాల్లో ముందుకెళ్ళి పురుషులతో కూడా మనం సమానము అని నిరూపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ ఉన్న ఎంతో కొంత వివక్షను కూడా విద్య ద్వారా రూపుమాపుకోవాలి. మనం కూడా సొసైటీలో ఒక మంచి గుర్తింపు తెచ్చుకోవాలి. సరే, అది మీకు యూనిఫామ్ అయినా ఏ రంగమైనా మీకు ఏ రంగము ఇంట్రెస్ట్ ఉన్నా ఆ రంగాన్ని ఎంచుకోవడం ద్వారా అందులో విద్య ద్వారా ఉన్నత స్థానాన్ని చేరుకొని మహిళగా మనం శక్తి ఎంత ఉందో నిరూపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు నాకు ఈ అవకాశం ఇచ్చిన AV NEWS వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కృతజ్ఞతలు తెలుపుకుంటూ.